YCP వాళ్ళు కాస్త బుర్రున్న వాళ్ళందరూ మొత్తుకుని మొత్తుకుని చెప్పారు, ఆయన క్రెడిబిలిటీ ఉన్న లీడర్ కాదు, ఆయన చెప్పేవన్నీ అబద్ధాలు, పచ్చి అబద్ధాలు, అధికారం కోసం ఏమైనా చెప్తాడు, ఎంతటి విష ప్రచారమైనా చేస్తాడు అని. కానీ ఎవరు నమ్మలేదు. ప్రజలు కూడా అన్ఫార్చునేట్లీ అది నిజమనే నమ్మారు. ఇప్పుడు అది ఏంటి, 32,000 మంది మహిళల్ని వాలంటీర్లు ఇళ్ళకి వెళ్ళి అక్కడ అమ్మాయిలు ఎవరు ఉన్నారు, వాళ్ళ పరిస్థితి ఏంటి, వాళ్ళకి ఎవరైనా బాయ్ ఫ్రెండ్స్ ఉన్నారా కనుక్కొని నీగ వర్గాలంట, నీగ అదేంటో మరి ఆ నీగ వర్గాలు చెప్పాయట, ఈ హ్యూమన్ ట్రాఫికింగ్కి పాల్పడి వాలంటీర్స్ వాళ్ళని ఎత్తుకెళ్ళిపోయారని చెప్పేసి. ఎంత పెద్ద అభాండమ్మ పాపం, 70% మహిళలు ఉండే వాలంటీర్ల మీద అంత నీచమైన అభాండాలు వేసి ఎలక్షన్లో గెలవటానికి ఎంత దిగజారిపోయిన నాయకుడు ఆయన. ఇప్పుడు క్లియర్గా తెలుస్తుంటే లాస్ట్కి TDP వాళ్ళే చెడ్డీ ఇప్పేశారు, మొత్తం బట్టలు ఇప్పేసి చెడ్డీ ఇప్పలేదనుకుంటా. మొన్న పోలీస్ స్టేషన్లో కూడా ఆయన తాలూకా వ్యక్తుల్ని బట్టలు ఇప్పేసి చెడ్డీల మీద నిలబెట్టారు. ఈయనకు ఆ చెడ్డీ కూడా లేకుండా ఇప్పేశారు. క్లియర్గా చెప్తున్నారు వాళ్ళు, 98.5% సక్సెస్ రేట్ తోటి వైసీపీ ప్రభుత్వం మిస్ అయిన ఆడవారిని ఒక్కొక్కరిని వెతికి తీసుకొచ్చి తల్లిదండ్రులకు అప్పచెప్పారట. 44,685 మంది, 32,000 మంది కాదు తప్పిపోయింది, మిస్ అయింది. 44,680 మంది మిస్ అయితే 44,032 మందిని పట్టించి తీసుకొని వచ్చారు. అంటే 653 చిల్లర మట్టుకే ఇంకా ట్రేసింగ్ అవుతోంది, జరుగుతోంది, ఇంకా వర్క్ ప్రాసెస్లో ఉంది. అంటే 98.5% సక్సెస్ రేట్ తోటి మహిళల్ని తిరిగి వాళ్ళ తల్లిదండ్రుల వద్దకు క్షేమంగా చేర్చిన ప్రభుత్వం మీద ఎంతటి విషప్రసారం చేశారన్నది ఇప్పుడన్నా ప్రజలకు అర్థమైంది అనుకుంటా. ఆయన మాటలు నమ్మాలా లేదా అన్నది ప్రజలే నిర్ణయించుకోండి.